పార్టీ ఏర్పడిన ఆర్ఈసీఎస్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా ఎన్నికల షెడ్యూల్ ఇచ్చి ఎన్నికలకు తయారైన తర్వాత ఓటమి భయంతో ప్రభుత్వమే మళ్ళీ హుదూద్ తుఫాన్ తాలూకా కారణం చెప్పి దాన్ని వాయిదా వేయడం జరిగింది. అనేకమైనటువంటి ఎన్నికలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్పొరేషన్లకి, మున్సిపాలిటీకి ఎన్నికలు ఉంటాయి. పూర్తిగా డ్వాక్రా తాలూకా కార్యక్రమాన్ని నిర్వీర్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఎప్పటికప్పుడు పొదుపు చేసుకుంటూ ప్రతి నెల కష్టపడినటువంటి డబ్బులు పొదుపు చేసుకుంటూ ఉంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి ఈరోజు అప్పుల పాలు చేసే విధంగా నీ ప్రభుత్వం వాళ్ళని వంచింది. వీటన్నిటికీ కూడా ప్రజలు బుద్ధి చెప్పేటువంటి రోజు దగ్గరలో ఉంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా హోదానిచ్చారు. ఈ రాష్ట్ర ప్రజల పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పక్షాన YSR Congress పార్టీ నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ పార్టీని బలోపేతం చేసుకుంటూ.